అయ్యో నర్రాటి జంగల్లా పళ్ళు వస్తా ఉన్నాయో అన్న నర్రటి జంగల కోరని లోపల వల్ల వత్తనే పండ్ల కుడుతున్న అమ్మవారి దేవనీరా అడవి లోపల పాడబడ్డ గుళ్ళ దూతమున్నది.
అరే అట్లా కాదురా, మూలాలు గుంజి పడరా బామ్మర్ది బే తలే పడుకోమంటావు.
అక్క ఎవరు బావా ఎవరు బామ్మ అన్నట్టిల్లా
నువ్వు బావ అన్నట్టు నేను బావనన్నట్టు బామ్మర్ది అన్నట్టు.
అదే కదా. హలో బావా, హలో బావా, Hello బావ, ఇట్రా బావా.
హలో బామ్మర్ది, thank you. ఏందో
పొద్దుగాల ఒక రెండు బీర్లు తాగి నాకు, నువ్వు బావ కదా అందుకే నాకు రెండు బీర్లు తాగి నాకే
ఎవరకు ఎవరు తాగారు? అట్లయితే నువ్వే బావ నేనే బామ్మర్దిని.
రెండు బీర్లకే బాబాయ్ బామ్మది అవుతారా? రెండు బీర్లు కాబట్టి
యాభై కత్తుందా వంద కత్తుందా? రెండు వందలు పెడితే బీరు, ఇంకా పెడితే రెండు వందల ముప్పై, ఐదు వందలు ఇంకే పెట్టాక ఇంటికి ఏమంటారు ఇక?
అంతే. అవు ఏందమ్మా బిడ తలాలంటివి, భయపడలేదా?
కానీ నాదా ఏమైంది భయపడ్డావా? మొన్న కొడుకు చెత్తలో పట్టు పొట్టు పెడతా పట్టు.
ఆయ్ సర్సన్, ఆయ్ సర్సన్, మీ అరకాలు మట్టి నాకు పెడతా, నీ మట్టి పెడతా.
నీ అరికాలు
అయ్యో భయపడ్డావు, బొట్టు పెట్టి దెబ్బ కొట్టి మొగని కాపాడుకుంటున్నావు కొంచెం గుంజిగా.
ఏ బొట్టు పెట్టి
ఏం పొట్టిది?
అరికాలు బొట్టు మొగని కాపాడుకున్నా, తాలి బొట్టు
పెట్టి
కాలు పొట్టు పెట్టి తాలు పొట్టు కాపాడుకుంటాంది.
పోతాని కాలు బొట్టు పెట్టి కాపాడుకుంటాన్నా.
ఓ ఇది ఆచారం పొట్ట గాచారం పొట్ట?
ఏ ఆచారం బొట్టు ఆచారం బొట్టు కాదు, ఇక్కడ తాడికంటోళ్ళు మీరు శుద్ధం చేసుకోరావా.
ఆచారా? ఏంటి దాదో?
పొద్దుగాలేసి మీ భర్తలు ఏమండి శ్రీవారు కిరాయాలు తీసుకుని స్కూల్ వేసి రాపండి, గా కైకిలో డబ్బులు ఇచ్చి రాపండి,
అది చూడగో వాళ్ళ మీటింగ్ ఉందిరా. కానీ
గా ప్లాట్ కాడ పోయి నీళ్ళు వేసుకు రాపండి. ఏమండి శ్రీవారు అంటే మీ భర్తలకు అరుదావు. నిన్న నూరేళ్ళు చల్లగా బతకాలంటే పొద్దుగాలేసి మీ భర్తని కాలు కొరకని మొదలుపెట్టి కంటి పక్క బిర్రుగా కళ్ళ చూసి, ఓరి గుని దెబ్బలోడా, ఓరి కుజ్జీల పాదాలోడా, ఓరి కయ్యమ్మతోడా, ఏమన్నా ఉన్నారో బాడక అనుండ్రి. ఎనభై ఏళ్ళు బతికాడు, ఇంకా ఇరవై ఏళ్ళు ఎక్కువ బతు
అంటే ఇంకా ఇరవై ఏళ్ళు ఎక్కువ బతానట్టు అట్లయితే మీరు మాట పట్టుకునేరా మీరు కూడా.
అంటారు. అది ఒకట్లా కనిపించేది ఏంటి?
అదనమ్మా ఊరు లేచిపోయింది, పాడు మీద పాటు పడ్డ శివాశమ్మని గుడి. ఒక అప్పుడక్కడ ఊరుండే, ఊరంతా లేచిపోయినాడు గుడి వదిలిపెట్టారు, అందుకే పాడుపడ్డ శివాలయం అయింది.
ఆ గుడిగడ వైపు ఈత పరమాత్ర సంతానం ఇద్దరు కావచ్చు. ఆ గుడిగడ పోదంప. సరేనమ్మా పోదంప. రమ్మని భర్త కోని అమ్మవారు బాల దేవా నీరమ్మ. మరి నాదా ఇన్ని దేవతలు పోయే ఒకేత ఈ దేవులు పోయే ఒకేతనా మరి అయ్యయ్యో దొరికితే మీ గుళ్ళ సందర్భంగా లేకపోతే ఇదే గుడి లోపడమని ప్రాణం పోవా.
అని
రమ్మని భర్త తోలుకొని భార్య భర్తల పాట పాట గుళ్ళకు అయ్యో గుణ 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 గున్న మామిడోల గున్న మామిడోలలో రామ జయ రామ అయోధ్య రామ.
మనిషి ఆగు, నువ్వు కొంగుండ బడిగలు ఆడుకుంది, మరి నీ ఏం ఆడుకోవాలి?
పోయాడు వెనక సెటర్లా అట్టు ఓని ఓని మరి రావడం ఇప్పుడు
వెనుక చెడ్రంటే అటు చెప్పవురా ఇట్లేనా? ఇట్లా
ఆ గుళ్ళ వేడికి వాళ్ళు వస్తా ఉన్నారు.
అబ్బా నీ పాంచరా. అబ్బా ఏం చల్లగత్తాను, అబ్బా ఏ మస్తు చల్లగత్తాను.
ఎండకాలం చల్లగా
ఓ తాత చల్లగా తనలా పట్టుకోమను నిన్ను.
ఓ మరి నువ్వు ఆడుకునే పిల్లు
నేనేలా పట్టుకో, నేనేలా పట్టుకోను కానీ
ఇక పాడబడ్డ పిల్లకు వాళ్ళు వస్తా ఉన్నారు.
నువ్వెప్పుడు కూర్చుంటావు రాజా?
నేను ఎందుకు కూర్చోవాలి?
నువ్వెప్పుడు కూర్చుంటావురా?
ఇక ఆ గుళ్ళ వేడికి ఇక వాళ్ళు వస్తా ఉన్నారు. ఆనాటి స్త్రీలంతా అందము నూనెలు పెట్టి బారేడు కూరలాను బాగా పెంచారు, వీళ్ళు బాగా పెంచారు. ఈనాటి స్త్రీలంతా ఈ కేలీకల ముడిపి తోకలకే రబ్బరులు పెట్టుతున్నారు, వీళ్ళు పెట్టుతున్నారు. అయ్యో అంది అందానుకున్న గుంజిలో పడేసరే. ఆనాటి మగవారు అంచు లోతుల కట్టి ఆనందపడ్డరు, వాళ్ళు ఆనందపడ్డరు. ఈనాటి మగవారు ఇరుకులాకులతో ఇబ్బందులు పడ్డరు,
టైట్ వాళ్ళ పాయింట్లు
వాళ్ళు ఇబ్బందులు పడ్డరు. అలనాటి కోడళ్ళు అత్త మామల చూసి భయభక్తుల తోడ తిరిగేవారటరు. ఈనాటి కోడళ్ళు అత్తకు మరణమాని ఇల్లుకు చిత్తు పెట్టి వెళ్ళిపోతున్నారా. ఆ గుళ్ళ వేదికి నడవయ్యా ఓరా
నేను రావండి, నేను అందుకోవాలి.
గేరే గేరే
ఏనాడు గిట్టినా
గట్లా
అసలు నడుతున్నాయా వాతావరణం బయలుదేరే.
రిల్లగల్ల బర్రెరా, వాతావరణం రిల్లగల్ల బర్రె.
గిట్టారా నీకు ఎవరుగా ఇస్తా ఫోటో దిగి ఆగట్లా ఇట్లా ఒక ఫోటో దిగి గ్రామ పంచాయతీలో పెడితే నాలుగు వేల పింఛన్ వస్తుంది బిడ్డ.
ఆ రిల్ల తాపేదాకా ఇట్టంటారు ఇట్టంటారు కాదు. ఏ పీసులో పెడతావు? ఆఫీస్.
ఆఫీస్ ఆఫీసులో పెడితే నాలుగు వేల పింఛన్ ఇట్లా పెడతారు.
ఆడవాడ గుళ్ళ వేడి నాన్న. ఆ గుడి వేడిగా వచ్చిన భార్య పడతారు. గుడిని కళ్ళ చూస్తే కాకుల కథలు అంటూ ఉన్నది. పిట్టల కలిసి బిక్కల వంటి నింగగా మట్టి కలిసి గల్మ కప్పగొట్టున్నది. నాదా నీ చేతులకి సిలకబరలు వేసుకో, నీ కాళ్ళ గడ్డబరలు చేసుకో, ముత్యాల కొంగు తట్టపరచుకుంటా.
బామా సరేనమ్మా.
గుడి శుద్ధి చేతన భార్య భర్తలు ఆ ప్రకారంగా గుడి లోపల ఉన్న కౌసు వెత్తిపోయంగా వెత్తిపోయాక నడి గుడి లోపల రాత్రి లింగం తేలింది.
అప్పుడు ఇదే లింగం ముందు అన్న మాత్రమే చూడు భగవంతుడు నన్ను మెచ్చి మా గర్భాన మరి సంతాన బలి ఓడిగట్టవచ్చునా? దొరికితే ఈ గుళ్ళే సంతానం దొరకాలి, లేకపోతే మా గుళ్ళే ప్రాణమే పోవాలి అని తల్లా కింద దోసు బట్టి పదివేల పబ్బది ఐదేళ్ళ ఆనందం బట్టి భగవంతుని ఆరాధన ఎత్తారు భార్య భరతులు ఇద్దరు. ఓ అందాల గోపాల నీ చరితము బలి మందార మకరందరస భరితము. ఓ అందాల గోపాల నీ చరితము బలి మందార మకరందరస భరితము. మొత్తనా అయ్యో వెన్నయ్యో పాలు పెరుగులాలించియో, వెన్నయ్యో పాలు పెరుగులాలించియో, కన్నె వన్నెల మనసు నువ్వు దోచగా మీరు మొక్కుతున్నావు మన్ను తిన్నావని అమ్మ అడగానే, మన్ను తిన్నావని అమ్మ అడగానే, నిన్న నోటను విప్పు భవనములలో. అయ్యో ఇంద్రుడు శిలవాన కురిపించగా గోవిందుడు దజమెక్కి కాపాడగా ముక్తానా అరే దేవాన దేవతల కొని ఆడగా గోవిందని చరితమును ముందు అరలా కమసున్ని అతమార్చిన శ్రీకృష్ణుడా యమునా తీరు ప్రార్థునకై అరడే గరుడ వాహన నిన్ను సరిమిత్రమా గోవిందని చరితమును ముందుగన్. వరి భగవంత కన్నడ కంఠమాల కవిలేత పదార్థ నిర్దయ సంగమే త్రినేత్ర త్రిశూల పాణి ఎక్కడ ఉన్న చెడ్డ శంకరుడ లింగరూపడ సంగమదేవుడా ఉంటే సంతానం ఇచ్చిపోలేకపోతే లేదని చెప్పు భగవంత. దొరికితే ఈ గుల్లె సంతానం లేకపోతే ఇదే గుల్లె మా ప్రాణం పోవాలి. చలో చలో దేవతి దేవా దేవయో మాధవ ఆ ఉయ్యాల కింద ఓ దేవా. అయ్యో అతి ఎత్తు కొండల పైన గంతులేసే సంగమయ్యా, అయ్యా మా కొండకు దిగి దిగి రావయ్యా ఓ దేవా. దేవా మా మొరలాల కిందవరా ఓ దేవా. భార్య భర్త కాదు పాడబడ్డ గుళ్ళ పూయేస్తా ఉన్నారా మాయమ్మ.
ఆ భార్యాభర్తలు చూసినావా? దేవాపురి పట్టణ రాజు దేవరాజు, దేవరాజు భార్య దేవనీల. వాళ్ళకి ఇటు సంపద ఉన్నట్టు భాగ్యం ఉన్నది. తురా ముప్పై మూడు కోట్ల దేవతల పొయ్యలు వేసిండ్రు. ఇంద్ర ఏ దేవుడు సంతానం ఇయ్యలే. ఒక దేవుడి మెచ్చి వరమోడి కట్టలే, పల దేవుడి మెచ్చి పలమోడి కట్టలే. తిరిగి తిరిగి వర్షగంతురాలై వాళ్ళు అరవై ఏళ్లకు దగ్గరికి వచ్చింది.
అరే
భార్య భర్తలు అయినా వాళ్ళకి సంతానం లేదు.
అరే
పాత ప్రబలం శివ ఆలయంలో కంటికి పుట్టాడు కన్నీరుతారు భార్య భర్తలు. భార్య భర్తలు ఏడుతుండే వాళ్ళ కన్నీరు చూసినావా? ఎండుకొండ మీద ఉన్నాడు దేవదేవుడు లోకాల పరమేశ్వరుడు. పరమేశ్వరుని భార్య అమ్మవారు పార్వతమ్మ. ఎండి కొండకు దక్షిణ భాగమందు పార్వతీదేవి గడ్డి చెట్టు పంచన్న గిరులు. పంచన్న గిరులల్లా పార్వతీదేవి పండుకోనున్నది.
పండుకొని ఉన్నది.
ఇక్కడ వీళ్ళు భార్య భర్తలు గుళ్ళల్లో ఏడుతంటే అక్కడ పండుకున్న కాడ పార్వతమ్మకు వీళ్ళ కన్నీరు పోయి పార్వతమ్మకు ముత్యాల మునిగ ముద్ద పడతాడు సీత.
అరే
తిగులు పోయి పార్వతి ఇంటికున్నారే.
రాయి భూతాల రంభ పర్వతమ్మ దేవి దత్తినోని కన్న బిడ్డ జయ పర్వతమ్మ ఈశ్వరి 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 కనక అమ్మరి కాల అమ్మరి కిలాండ కోటి ఆదిపరాశక్తి ఏంటి కొండకు రావట్టేనా వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగాదారులు జొన్నల బండ్లు నగాదారులు. ఆ వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగాదారులు జొన్నల బండ్లు. ఆ జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లు నగాదారులు అన్నల బండ్లు నగాదారులు. ఆ అన్నల బండ్లు అయితే వంగి మొకేదా నగాదారులు వంగి మొకేదా నగాదారులు.
ఆ చిన్న నాకు ఒక చీర పెట్టిండే నగాదారిలో, చీర పెట్టిండే నగాదారిలో. ఆ చిన్న పెట్టిన చీర చిరిగిపోయిందే నగాదారిలో, పొక్క పట్టదే నగాదారిలో. ఆ నడపన్న నాకు ఒక నగ పెట్టిండే నగాదారిలో, నగ పెట్టిండే నగాదారిలో. ఆ నడపన్న పెట్టిన నాగ నడవేయిందే నగాదారిలో, నడవేయిందే నగాదారిలో. ఆ పెద్దన్న నాకు ఒక పెయ్యనిచ్చిండే నగాదారిలో, పెయ్యనిచ్చిండే నగాదారిలో. ఆ పెద్దన్న పెట్టిన పెయ్య పేరుకలేదే నగాదారిలో, పత్తకలేదే నగాదారిలో. ఆ ఎండికొండ బేటికి వచ్చిన నగాదారిలో.
చేరవచ్చన నగదారినా. ఓ పార్వతమ్మ, ఏ పక్క పార్వతి అప్ప నీ పంచండ్రా అబ్బ పాలు అలక కాడే
ఓ పరమేశ, ఏ బర్ర పరమేశ,
అలక అంటే అలక
దాంతోని వాళ్ళు నేను మాటకు మాట అంట.
నువ్వు అంటలేవా మరి?
నేను పక్క పార్వతి అంటే పరే పరే కానీ ఒక మాట పార్వతమ్మ, సురా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మేమందరం సభ చేసి కూర్చున్నాం.
అనుడే మరి ఏంటిదో అంటానా? ఓ
మొగోళ్ళు మొగోళ్ళ కాడికి ఆడలు రావచ్చునా?
ఉన్నారు, అందరు ఉన్నారు. రావద్దా అంటానా?
ఎట్లా వస్తావు?
నా ఇట్టే అంటానా?
నీ ఇష్టం వస్తుందా బే?
బేటవా చాలే.
అవ్వ తన్నవాయి తనుసుకున్నట్టున్నది, పన్నగాదు లేదు తనుసుకున్నట్టున్నది.
వందగాడి లేపుతాను చూస్తున్నారు
మేము అసలే ఊకోం, మాకు మహిళా సంఘాలు వచ్చినాయి, మేము అసలే ఊకోం.
మీ మహిళా సంఘాలు వచ్చిందే మా మొగోళ్ళ మక్కలు ఇచ్చింది. అందుకే ఈత మహిళా సంఘాలు వచ్చేపటికే మేము ఇంటున్నాం, లేకపోతే మేము ఎక్కడిందు
ఏమన్నా అన్నాం అనుకో ఆధార్ కార్డు పట్టుకుంటే అవతల పడతాం మరి.
అన్న. ఇది మే ఇది మొగోళ్ళ కంటే నచ్చింది ఆధార్ కార్డు.
అంతే మరి.
బామా పార్వతమ్మ, ఏ పార్వతమ్మ, ఎందుకంటే ఇందు వచ్చినావు, ఏ పని ఎందుకంటే ఎందుకంటే ఇందు వచ్చినావు, ఏ పని వచ్చిన కారణముగా నాకు నీకు చెప్పలేవా? ఎందుకంటే వచ్చే పార్వతమ్మ, ఓ పార్వతి, అయ్యో బామ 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 పార్వతమ్మనేవా బామ బామ పార్వదేవి, ఎందుకంటే వచ్చినావమ్మా?
నాదా ప్రాణేశ, నేను ఎందుకో రాలేదయ్యా, నీ ఆడవన్నా.
అవ్వా నా ఇజ్జత్ తీస్తావే.
అగో
అరే పరమేశ్వరి పిల్లం ఎక్కడ పడితే అక్కడ వంటందంటే నా ఇజ్జత్ నా విలువ అని ఉంటుందా?
ఆడ వన్నా అంటే వస్తున్నా.
ఈ పెద్ద లేకపోతే గత్యంగా.
మళ్ళీ అన్న అంటే ఉత్తనే అపరాధం,
అరే పార్వతి ఉన్నదే పొట్టిగా కుక్కకున్నంతున్నది లంచముండా. ఏం గుంతుడు ఏం పడుతుడు, ఏం గుంతుడు ఏం పడుతుడు.
మళ్ళీ అన్న అంటే ఉత్తనే అపరాధం చేసుకోరన్నా.
ఆ
ఒక మాట రెండు అర్థాలు ఉంటాయి, రెండు అర్థాలు ఉంటాయి.
ఒక మాటకు రెండు అర్థాలంటే ఏంటి అవి?
నిన్ను పంచన గిర్రలు నందికి మీ ఆదేశం నాగన్నకు పాలు పోసి పండుకున్నాను అంటానా?
ఆ పండు పండు ఎడమంటావు?
పంట నువ్వు ఎడవండవన్నావు,
అరే నువ్వు భలే పెన్నం దొరికిన అవుతాం కానీ పార్వతమ్మ పంచనగిరాన్ని వండుకుంటే నీ ముత్యాల మునిగొంగ ముద్దవాడు దర్శింది.
నువ్వు వండవండి కానీ వండుకున్నా.
ఇది ఎవరికైనా పరిపాలన ఏమైంది పార్వతి?
గంతేనయ్యా.
పరిపాలన.
నువ్వు పరిపాలన అయ్యావయ్యా ప్రాణనాథా, ప్రాణ ప్రాణనాథో ప్రాణనాథా,
అరే
కొరకే వచ్చినానే బరే మగడా, నాదానో ప్రాణనాథో ప్రాణనాథా, పరిపాలన అయ్యావయ్యా బరే మగడా.
అరే
చెంప శర్రు మళ్ళీ
ఏదో నేను నమ్మి నిలబడ్డా, నమ్మినదేమో ఇటువైపు తలుగుతుంది అటువైపు తలుగుతుంది.
బాగా అలకైంది పార్వతమ్మకిగా.
నా మొగుడు ఉత్తరం ఉండవచ్చు, నూకితే పోతుంది.
నువ్వు కాదే, నువ్వు
నువ్వు కూడా కాదు రాజాడు, దొబ్బుడు లేకపోతే నెత్తుడు.
వెనకట ముచ్చట అంటారా నూకుడాని?
ఏ వెనకడ ముచ్చడా నీ వెనకడ ముచ్చట
ఎందుకంటే అనలేదా నువ్వు?
ఏమని ఎట్లా
బండి
ఎట్ల బండి బుర్రలు పడితే నూకిపోతురా అయ్యా అనలేదా? గట్లా
నేను వెనకడ ముచ్చట ఇడిచిపెట్టు కానీ ఇప్పుడు ముచ్చట పట్టుకో. బామా పార్వతమ్మ, ఇది ఎవరికైనా పరిపాలన ఏమంటారు?
ఎవరికన్నా అయ్యా?
పార్వదేవి భగవంతుడు అరచేత్రంగా అంజన వేసిండా. అరచేతులు చూసుకుంటే భగవంతుడికి అక్షరుడు లోకాలు కనబడతారు.
ఏ నాదా ప్రాణేశ, చూసిన అన్ని అడ్డమైన గీతలు కనిపిస్తాను.
పార్వదేవి నా అరచేతులు చూస్తేవా ఏం కనబడతాను? నీ కళ్ళకి ఏం పెట్టావు?
హైటెక్స్ అడ్డమైన కాడిక పెట్టిన.
గదకే నీకు అడ్డమైన గీతలు కనబడతాను.
మరి నువ్వేం పెట్టినావయ్యా?
నేను కుడికంటి పత్రెట్టిన అరచేతి చూస్తే నాకు అక్షర లోకాలు కనబడతాను.
అది ఎవరికన్నా రే మరి?
దేవాపురి పడి రా దేవరాజు, దేవరాజు భార్య దేవనీల వాళ్ళ అరవై ఏళ్ళకు దగ్గరికి వచ్చింది. వాళ్ళ గర్భాన అమ్మంటే విలువ ఆడపిల్ల లేదు, బాపంటే మగ తిండి బాలేదు, కొడుకులు బిడ్డలేక కంటి బిడ్డలు కానీ ఇద్దరు కాదు పార్వతమ్మ.
అది వాళ్ళ కన్నీరు ఉందా? మరి వాళ్ళ సంతాన బలం ఉన్నదా లేదా?
నీ అబ్బాయి ఈ ఎంగల మల్లేసే కొడుకున్నాడు ఇక. అరే ఈ నా చెవులు ఉంటే అంత మొత్తుకుంటే తెల్లటల్లా పీకలు పడిపోతుంది.
ఉన్నదా ఉన్నదా లేదా మరి?
మీ అభిప్రాయం ఇక్కడ ఉండే కదరా.
రమ్మా, ఉన్నదా
ఆ రామ, ఈ రామమ్మ కొడుకినాడు.
రామయ్య చెప్పు.
ఉన్నదా లేదా?
అదే నేను మర్చిపోయినా, నేను అడిగి నేను అన్నాను.
చెప్పురా చెప్పు.
అయితే ఇప్పుడు నా చెవులు ఉంటాయి, స్పీకర్ అయిపోతాయి.
ఓ
కానీ ఒక మాట ఉన్నది ఉన్నది కానీ సంతానం ఇచ్చిరమ్మంటారు.
వాళ్ళని కింద రందున్నా ఇచ్చిరా పో.
అలా సంతానం ఉన్నదే ఉంటే ఇచ్చేస్తా నేను పోయి. కానీ ఒక మాట, నేను పోయి సంతానం ఇచ్చేస్తా, నువ్వు ఇంట్లో పో.
ఏం మాట? నేను అత్తనే అడిగి అత్తనే బావా ప్లీజ్.
ఎక్కడికే ఆడికేడికే నువ్వు అత్తే తాడికాళ్ళు మొగోళ్ళు తక్కువ కదా, నువ్వు అటే కానీ మళ్ళీ ఇటు కాదే.
వీళ్ళంతా నా ఫ్యాన్సే, వాళ్ళంతా నా ఫ్యాన్సే.
నీ నీకు ఎక్కడైనా ఉంటుంది ఫ్యాన్స్ ఉండదు నాకు ఒక్కరికి.
మరి ఎన్ని ఉండను ఒక పప్పి
పత్తి పత్తి అయితే
గైన అడుగు పో.
ఎవరు ఎవరు దీన్ని అడుగుదాం, ఈయన ఈయన బాగా తెలుస్తుంది. ఈయన ఉన్న ఆగుతలేడు. పత్తి అంటే ఏంటిది? ఏంటిది అది? నాకు కాదు సైకిల్ పని. ఆయనకు ఒక ఒక కాలు లేదుకున్నా కానీ ఇలా బాగా ట్రైనింగ్ అయినట్టున్నది.
ఏడాడా
అబ్బా ఆయన ట్రైనింగ్ బాగా అయింది ఇలా ముద్దంట.
ట్రైనింగ్ బాగా
నా ఇజ్జత్ భారతమని ఇంట్లో సంతానం ఇచ్చేస్తారు.
సరేనయ్యా.
సరే పనులు కానంటే భగవంతుడు చూడమమ్మ. మరి ఇట్లా నేను ఎట్లా పోతాను? విడిది విడిది పెద్ద సంగమా ఏసమ కట్టిండా. అరవై ఏళ్ళ పెద్దమని దేవతారు మిత్రుడు సంగమా ఏసమ కట్టిన భగవంతుడు. దేవాపురి పట్ల గొల్లవేడి కత్త ఉన్నాడు. అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మల నిర్మల అడవి దేవదేవుడు వస్తా ఉన్నాడు, ఈ దేవదేవుడు వస్తా ఉన్నాడు. నిర్మల నిర్మల అడవిలో ఆలోక సంగమయ్య భూలోక నగరం రావట్టే గొల్ల ముందు దేవుడు దేవుడల్లా ఉంటేడా గనగన గంటల గంటలు కొడతా ఉన్నాడు. గనగన గంటలు కొట్టిన గొంతు శంకు పట్టరా. గనగనం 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 గనగనం.
ఓం మాతృదేవో భవ. ఓం ఆచార్య దేవో భవ. ఓం పితృదేవో.
ఓం పిత్తుల దేవోబ.
ఓ మన కొడుక, నేను ఏమన్నా ఏమంటావు?
నువ్వేమన్నావు?
పితృదేవో భవ.
ఆహా, నేను కట్టా అన్నా.
అట్లా కాదు, నీకు అన్నది కానీ బాబా బావానికి అంతే.
అడగా
ఇటు కూర్చో రాదే మరి ఏమైనా అడుగుతున్నారు పునః పునః
ఏ అలాంటి ఏమైందమ్మా?
ఒక్కసారి పట్టు పట్టు పోయేబట్టవా ఉన్నా లేచిపోయి కాడ గడ్డలేదు కొడుతున్నావు నువ్వే.
ఎవరు అంతనో అవసరం వచ్చారు. నన్ను చూస్తే ఏ గంట కొట్టాలి కాబట్టి ఏమన్నా గంటలు కొట్టి అధికారం ఉందా? నేను గంటలు కొట్టలే, నేను గుట్టలు కొట్టలే.
నువ్వు కాదా?
నేను కాదు.
ఇవాళ గుడి ముందుగా తిరుగు కనకన కనకన గంట కొడతాను. అచ్చగడ బుచ్చిగడ జోగో సన్యాసి ఎవరైతుంది అంటారు పోయి ఎలా కొట్టిరాపో.
నేనా పోయేత్తా. ఒకవేళ వాడు అలకలేకపోయినా అనుకో, తాడికల్ తాడు కొట్టేస్తా. ఒకవేళ వాడు ఆయన్నాడు ఏంటి అనుకో, వాడి మీద నేను కింద, నేను కింద, వాడి మీద, వాడి మీద అనుకే
అయ్యా ఇక నువ్వు ఎప్పుడు మీదవుతావు?
తెల్లారంగా రెండు గంటలకు
ఇక రెండు గంటలకు ఎవరింటి వాళ్ళు అయినాక కింద అయితే వదులుతారు, నువ్వు మీదైతే వదులుతారు.
అంతే అంతే.
ఏదైనా పదకొండు గంటల కావాలి. అయిందానికి నువ్వు ఒళ్ళుండి నేను పోయి అంత
నువ్వు గుడి ముందు పోతాను, గుళ్ళ మొత్తం చీకటి ఉన్నది, ఇక్కడ ఉన్న కాదా భయం కాదాను?
ఆడిపోతే తోటి వెళ్ళాడు. ఇక్కడ ఉండే భయం అయితే మనసు చూస్తే బెలికి బెలుకున్నాడు కానీ కొత్త బిరికొడు కాదు రావా. రాత్రికి అవతలకి వస్తే నేను రాదు బయటకు అప్పుడు నామగుడు అవలారు.
బాబా నువ్వు ఊరు పోదట్లా వానికి అది.
ఓయ్యా చెప్పుకుంటే బెదిరికం కాదు. మొన్న వేనవు కాదు పడగనాడు మా మగారింటికి నేను వేయినా నా పెన్నమని ఏదైనా పెద్ద బకెట్ తెచ్చుకున్నాడు, మంచ కింద పెట్టుకున్నాడు నా అయ్యా. తెల్లారంగా ఆవికి నీళ్ళు
ఓ బాకితో పట్టుకున్నావరా ఉత్తా
అయ్యో నేను ఒక్కరే ఉన్నానా? దేశం మీద నా క్లాస్మేట్కి వచ్చే మంది ఉన్నారు.
అంటే తాతగాని పాప గారు వచ్చారు మంది.
లేని ఎవరికా ఉన్నారు అట్లా.
సరే
మరి నాదయ్య మన ఇద్దరు వెళ్ళిపోదామరమ్మా అని భార్య భర్తలు గుడి ముందు బయలు వెళ్ళారు. వాళ్ళ భార్య అయిన భర్తలాట దాని మనో దాని మనం వాళ్ళు కూడా బయలు వెళ్ళే దాని మనో. అయ్యో భార్య అయిన భర్తలాట దాని మనో దాని మనం యా వాళ్ళు కూడా బయలు వెళ్ళే దాని మనో తెలియ దాని మనో. యా ఆ గుడి ముందు గడ దాని మనో తెలియ దాని మనో. వాళ్ళు కూడా వస్తారమ్మా దాని మనో తెలియ దాని మనో. ధన ధనమంటే గుడి ముందుకు రారా వచ్చానమ్మా.
అరే నువ్వు బద్మాష్ లేకపోతే ఏందిరా?
అరే నీకేముంది నాశన గారు అత్త పిల్లలు కొడతాను.
అరే నువ్వు గంట ఎందుకు వచ్చావురా?
అరే ఈ గుడి ముంగట గంట ఎందుకు కట్టిల్రా?
ఓ ఆ గంట కొట్టేందుకు కడతారు, నువ్వెందుకు కొడతావురా గంట?
అందుకే వచ్చిన. ఏ నీతో నాకు అక్కరే నీ పిల్లతో ఎక్కడ అమ్మా
తెచ్చా
ఓ మా హస్బెండ్, నా భర్త.
ఇంత వీడు ఎవరు అంటే నీ భర్తనా?
అడే కనబడతలేదా మొగడు?
ఇంత ఆయ కొంచెం పోయి పట్టుకుని ఎట్లా చేస్తాను నువ్వు సంసారం?
నువ్వు మాటకి ఇడిచిపెడతాడు.
అయ్యో, నీ అన్నమాటకే
అగ్గో గివిడు ఎందుకు నాకు ఇంత ఆయ కొంచెం పడడానికి ఇడిచిపెడతాడు. అది ఇడిచిపెడితే నీ అక్కలు తోలుతావా, నీ చెల్లెని తోలుతావా నాకు?
అద్దు దాన్ని గంత కోసపోతుకుంటా, మాకైనా ఎంత కోసపోతుకుంటా.
ఉండు అయ్యా, ఇన్ని దేవతల పూజ చేసుకుంటే ఏడు గుడి ఏ గుడిలో ప్రత్యక్షం కాలే.
కానీ అమ్మా, ఈ గుళ్ళలో పూజను పెట్టావు తల్లి.
ఈ గుడిలో పడి నీ ఏం కొట్టుకోలే, ఎందుకొరకు పట్టలే. మరి నాయన నా దేవపురి పట్నం, నా భర్త పేరే దండమత్ర దేవరాజు, నా పేరు దేవని, నా గర్భన కొడుకుల బిడ్డల పుత్ర సంతానం లేక ఈ గుడిలోన పూజ పట్టిన పూజ పంగ వేసిన ఇంతకు మీరెవరు నాన్న?
అమ్మా, నేనిస్తానమ్మా నీకు.
ఆ.